Hi friends, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ the best recipe colourful pesarattu ఇంకా చట్నీ హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేద్దాము. ఈ పెసరట్లు అయితే ఎర్రెర్రగా కాలి క్యారెట్ తురుము అలాగే ఉల్లిపాయలు వేయటం వల్ల చట్నీతో కాంబినేషన్గా తింటంటే తినాలనిపిస్తున్నాయండి. సూపర్గా ఉన్నాయంటే నమ్మండి. ఇంకా చాలా హెల్దీ రెసిపీ ఇదైతే. ఫస్ట్ అయితే దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక గ్లాస్ వరకు పెసలు పొట్టుతో ఉన్నవి వేసుకున్నానండి. పెద్ద మంచినీళ్ళ గ్లాస్ తీసుకున్నాను. మనము పెసరట్టు వేసుకోవాలనుకునే ఒక 6 అవర్స్ ముందు నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి, బాగుంటాయి. ఇంకొక గుప్పెడు బియ్యం కూడా వేసా. ఇవి నేను ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. నానిన తర్వాత ఇంత బాగా వచ్చినాయండి, చక్కగా ఉబ్బినాయి కూడా. ఎంత బాగా నానితే దోశ అంత బాగుంటుంది. బియ్యం వేయటం వల్ల క్రిస్పీగా ఉంటుంది. ఇంకా కొంచెం పచ్చిమిర్చి ఒక 5-6, అలాగే అల్లం ముక్కలు, ఉప్పు, జీలకర్ర వేసేసి పెసలతో పాటు మిక్సీ పట్టేస్తున్నా. ఈ ట్రిక్ వల్ల ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. సన్నగా తరిగి వేసుకుంటే వాళ్ళు తీసి పక్కన పెట్టేస్తారు కదా, అలాగా. అందుకని ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి పెసరట్టు పిండి. దోశ బ్యాటర్ లాగా మాత్రం వద్దు, రావు పెసరట్లు. కొంచెం థిక్గా ఉండాలి. థిక్గా ఉంటేనే చాలా బాగా వస్తాయి. ఇంకా అల్లం, జీలకర్ర, దాంట్లో వేసిన పచ్చిమిర్చి వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి పెసరట్టు టేస్ట్. బాండి తీసుకొని బాండీలో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను చట్నీ ప్రిపరేషన్ కోసం. ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో సీక్రెట్ హోటల్ స్టైల్ చట్నీ అండి ఇది మాత్రం. ఇంకా పచ్చిమిర్చి ఒక 10 వరకు విరిచి వేసుకున్నాను ఆయిల్లో. ఈ రెండింటిని బాగా వేపుకోవాలి. పచ్చిమిర్చి విరవటం వల్ల పేలకుండా ఉంటాయి, చక్కగా వేగుతాయి కూడా. మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా వేపుకోవాలి. ఇవి మనకి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, టేస్ట్ అంతా బాగుండదు. పచ్చిమిర్చి అనేది కొంచెం ట్రాన్స్పరెంట్ అవ్వాలి. అప్పటి వరకు కూడా చక్కగా మిక్స్ చేసుకుంటూ వేపుకోవాలి. ఈ పల్లీలు అలాగే దీంట్లో వేసే పుట్నాల పప్పు వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈక్వల్ రేషియోలో తీసుకోవాలండి. శనక్కాయ పప్పులు కానీ చట్నీ పప్పు కానీ. చట్నీ పప్పు వేసినాక ఎక్కువ వేపుకోవద్దండి, మాడిపోతాయి. వేపితే టేస్ట్ కూడా చేదొచ్చేసేస్తుంది. అలా మీడియంగా అన్నీ వేపుకోవాలి.
ఏ టిఫిన్లోకైనా ఈ చట్నీ సూపర్గా ఉంటుందండి కాంబినేషన్గా. లాస్ట్లో కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. ఇంకా కరివేపాకు 2 రెమ్మలే, ఎక్కువ వేయొద్దు. అవి కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మనకు ఆ వేడికే చింతపండు కరివేపాకు చక్కగా మగ్గిపోతాయి, పచ్చిదనం లేకుండా ఉంటుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు తరుక్కొని సేమ్ మనం పుట్నాలు పల్లీలు తీసుకున్న రేషియోలోనే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొంచెం క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి చాలా టేస్టీ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇది పల్చగానే ఉండాలండి, మనకి హోటల్స్లో పల్చగానే ఇస్తారు మీరు గమనిస్తే. పోపు కోసం బాండీ పెట్టుకొని బాండీలో ఒక గెరిటెడు నూనె వేసుకున్నాను. పోపుల గింజలు మొత్తం వేయాలండి. ఫస్ట్ ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చిని చక్కగా విరిచి వేసుకుంటే ఆ కారం అనేది చట్నీలో దిగి చాలా బాగుంటుంది. పప్పులు మినప్పప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేశాను. కొంచెం పచ్చెనగపప్పు మినపప్పు ఎక్కువే వేసానండి, పంటి కింద తగులుతూ చాలా బాగుంటుందని తినటానికి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పర్ఫెక్ట్గా వేయించుకున్నాక కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగాలి. ఈ పోపు ఎంత పర్ఫెక్ట్గా వేగితే చట్నీ అంత బాగుంటుంది. రెడీ అయిన పోపుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఇడ్లీలోకైనా దోశకి ఉప్మాకి సూపర్గా ఉండే సీక్రెట్ హోటల్ స్టైల్ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఈ చట్నీని మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది. ఇంకా పెసరట్టు వేయటానికి క్యారెట్ ఒకటి తీసుకొని తురుము పట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ని కూడా సన్నగా తరిగేసేసి అంతా రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే పెసరట్టు కోసం పెనం వేడైనాక దోశ బ్యాటర్ని అప్లై చేసుకుంటున్నాను. పెసరట్టు దోశ బ్యాటరు ఇదైతే ఒక గెరిటెడు వేసుకుంటే చాలండి. మనం దాని మీద ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యారెట్ తురుము వేసేస్తున్నాను. మామూలుగా అయితే అల్లం ముక్కలు ఇంకా కొత్తిమీర కరివేపాకు అలా కూడా వేసుకుంటారు. కొంచెం తగులుతుంటే ఇంట్లో తినరని చెప్పని నేను ఇలా వేశాను. మనం బ్యాటర్ మిక్సీ పట్టేటప్పుడే ఆల్రెడీ దాంట్లో వేసేసుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి జీలకర్ర, అవసరం లేదు. ఒకసారి టర్న్ చేసుకొని కాల్చుకుంటే చక్కగా కమ్మనైన పెసరట్టు హోటల్ స్టైల్లో రెడీ.